ప్రకాశం జిల్లా దర్శిలో విజయవాడ వరద బాధితుల సహాయార్థం విరాళాలు సేకరిస్తున్న దర్శి ఎమ్మార్వో శ్రవణ్ కుమార్. ప్రకాశం జిల్లా దర్శిలో విజయవాడ వరద బాధితుల సహాయార్థం దర్శి నగర వీధిలో దుకాణాల వద్ద ప్రజల వద్ద విరాళాలు సేకరిస్తున్న దర్శి ఎమ్మార్వో శ్రవణ్ కుమార్ మరియు municipal commissioner Maheswararao, Darsi municipal chairman Narapusetti Pichaiah మరియు రెవెన్యూ సిబ్బంది.
కొంచెం ముందుకు రానివ్వండి.
మనం చేస్తాం, మరి చేయాలి. ఇది అందరికి అర్పణం కనుక దయచేసి మరి కమిషనర్ గారు వచ్చేసాయి. అధికారత్వం కానీ సమానత్వం, ఈక్వాలిటీ, సేవకు ఈక్వాలిటీ. దయచేసి వెరీ గుడ్, వెరీ గుడ్. సంతోషమయ్యా, సంతోషం. వెరీ మానవత్వాన్ని చాటుతున్నావమ్మా. చాలా ఒక బిడ్డకు పాల సీసాకి ఇచ్చేవనుకో సర్వత్రా నువ్వు మహత్వ మహేష్ ఉండండి. ధన్యవాదములమ్మా, ధన్యవాదములమ్మా, ధన్యవాదములన్నా మా యొక్క మీడియా.